Hi friends, welcome to our channel. So manashankarvaraprasadgaru batting start చేసేసారు. మండే రిలీజ్ అయినటువంటి సినిమా వరల్డ్ వైడ్గా డే 1 84 కోట్లైంది భయ్య. అసలు నాకు అర్థం కావట్లా. ఇది బాస్ స్టామినా, ఇది బాస్ క్రేజ్. ఫస్ట్ హాఫ్ దగ్గర నుంచి సినిమా స్టార్టింగ్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు ఎంతమంది యాక్టర్స్ ఉన్నా అందరినీ జస్ట్ లైక్ that బ్రేక్ఫాస్ట్కి టిఫిన్ చేసినట్టు తినేసాడు అంతే. ఆ రేంజ్ పర్ఫార్మెన్స్, ఆ రేంజ్ ఎనర్జీ, ఆ రేంజ్ కామెడీ టైమింగ్, అసలు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఒకటనే ఏం చెప్తాం, కామెడీ టైమింగ్లోను అలాగే యాక్షన్లోను డైలాగ్ డెలివరీ కానీ అసలు నెక్స్ట్ లెవెల్ బాసే మొత్తం ఆక్రమించేశాడు. దానికి నిదర్శనం ఈరోజు మొదటి రోజు 84 కోట్లు ప్రీమియర్ ప్లస్ డే 1 కలెక్ట్ చేసిందంటే చాలా సినిమాలు ఉంటాయి, కొన్ని సినిమాలు ఉంటాయి సీక్వెల్ హైప్తో వస్తాయి, అవి శుక్రవారం రిలీజ్ అవుతాయి. పైగా తిప్పి కొడితే ఈ సినిమాలో సగం కలెక్షన్ రాలేదానికి డే 1. కానీ బాసు మండే రిలీజ్ అయినటువంటి సినిమా ఈ రేంజ్ ఫ్యామిలీ పుల్లు, ఫ్యామిలీ యాక్సెప్టెన్స్, పండగ ఎండింగ్ వరకు చెప్తున్నాను కదా, భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ తేడా లేకుండా కొడతాడు. ఇంకా ఇప్పటి నుంచి స్టార్ట్ అవుద్ది అసలైనటువంటి రచ్చ. మినిమం 400 కోట్లు మినిమం. అది ఎక్కడ ఎండ్ అవుద్దో కూడా అర్థం కానటువంటి పరిస్థితిలో ఈ రోజు ఈ సినిమా ఆడుతుంది. ఇంకా చాలా మంది మన ఫ్యాన్స్ బాధపడుతున్నటువంటి విషయం ఏంటంటే బుక్ my షోలో రికమెండేషన్లో మంది కిందకి చూపిస్తుంది అది ఇది అని చెప్పేసి అంటున్నారు. కోర్టు కూడా మెగాస్టార్ చిరంజీవి గారికి పక్కన నిలబడి ఒక ఆర్డర్ ఇచ్చి రివ్యూస్ రేటింగ్స్ ఇకపైన ఏ సినిమాకి ఇవ్వకుండా చేశారు. అయినా సరే యాంటీ ఫ్యాన్స్ చాలా మంది చాలా పాపం చాలా కష్టపడుతున్నారు ఈ సినిమాని కిందకి తగ్గిద్దాం అని చెప్పేసి. బుక్ my షోలో రికమెండేషన్లో కిందకి తగ్గిస్తారేమో, జనాల్ని థియేటర్కి వెళ్ళే జనాలను అయితే మీరు వెనక్కి తగ్గించలేరు కదా, పట్టుకొని థియేటర్ బయట నుంచి ఒక్కొక్కరిని సినిమాకి వెళ్ళదురా సినిమాకి వెళ్ళాలని చెప్పలేరు కదా. అల్టిమేట్లీ జనం ఏ సినిమాకి ఓటేస్తున్నారా, జనం ఏ సినిమా వైపు నిలబడుతున్నాడు అనేది ఇంపార్టెంట్. ఈ రోజు సంక్రాంతి Box-Office మొగుడు ఎవరు అంటే manashankarvaraprasad. One side war, one side అయిపోయింది. ఇంకా అన్ని సినిమాలు దిగాయి, అన్ని సినిమాలు చూస్తారు, బట్ ఓవర్ ఫ్లోస్ అనమాట. ప్రతిసారి మెగాస్టార్ చిరంజీవి గారు సంక్రాంతికి వస్తారు, ఏదో ఒక సినిమా బ్లాక్ బస్టర్ కొడతారు, దానికి టికెట్లు దొరకకపోతే పక్క సినిమాకి వెళ్ళేటువంటి పరిస్థితి ఈసారి కూడా ఏర్పడింది. కాకపోతే ఈసారి ఇంకా అవసరమైతే రెండో రోజే వెళ్దాం, మూడో రోజు వెళ్దాం, కానీ మనశంకరవరప్రసాద్కి మాత్రమే వెళ్దాం అనేటువంటి డిసిషన్ జనాలు తీసుకున్నారు అని అంటే ఏ కైండ్లో అంటే చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ చూస్తారు. ఇప్పటికే నేను 2 టైమ్స్ చూస్తాను, అందుకనే రివ్యూ ఇవ్వలేకపోయాను. సో మొదటి రోజు Box-Office కలెక్షన్ వీడియో చేద్దాం అని చెప్పేసి చేస్తున్నాను. ఇంకా చూస్తాను నేను, ఫ్యామిలీతో కూడా తీసుకెళ్తాను, ఫ్యామిలీ అందరిని తీసుకెళ్తాను. ఇంకా పండగ వరకు బ్యాటింగ్ ఉంటుంది కాబట్టి బాస్ది. సో మీరు ఎక్కడెక్కడ సినిమా చూశారు, ఫ్యామిలీతో పాటు ఎప్పుడు వెళ్తున్నారు మళ్ళీ ఇంకోసారి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.